దేవాలయాలలో ఆభరణాలు దొంగలించిన నిందితుడిని పట్టుకున్న సీసీ కుంట పోలీసులు. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ సర్కిల్ పరిధిలో మీడియా సమావేశంలో ఎస్పీ జానకి గారి మాట్లాడుతూ, చిన్న చింతకుంట గ్రామంలోని గంగభవాని దేవాలయం తాళం పగలగొట్టి వెండి ఆభరణాలు దొంగలించిన కేసు 1వ తారీఖు 8వ నెల 2025న నమోదైనది. నేడు ఉదయం అమ్మపూర్ గ్రామం వద్ద పోలీసులు వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా సీసీటీవీ ఫుటేజ్లో కనిపించిన అనుమానితుడు గుర్తించి స్టేషన్కు తరలించి విచారించగా నిందితుడు నేరాన్ని ఒప్పుకున్నాడు. నిందితుడి వద్ద నుంచి రూపాయలు 3,96,200 నగదు, 2 మోటార్ సైకిళ్లు మరియు ఇతర ఆధారాలను స్వాధీనం చేసుకున్నారు. తద్వారా నిందితుడు మహబూబ్నగర్ మరియు వనపర్తి జిల్లాలో పలు పోలీస్ స్టేషన్ల పరిధిలో చేసిన 8 దేవాలయ దొంగతనాల్లో తన ప్రమేయాన్ని అంగీకరించాడు. నిందితుడు గుడులు తాళాలు పగలగొట్టి వెండి ఆభరణాలను దొంగలించి వాటిని అమ్మి డబ్బుగా మార్చుకున్నట్లు వెల్లడించాడు. మతపరమైన స్థలాలను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలు జరిపే నేరస్తులపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారు. ప్రజలు తమ దేవాలయాలలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. గ్రామస్థాయి భద్రతలో ప్రజల సహకారం అత్యవసరం అని తెలిపారు. ఈ కేసును ఛేదించడంలో కృషి చేసిన సీసీ కుంట పోలీసులను అభినందించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ వెంకటేశ్వర్లు, సిఐ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ప్లస్ నగదు కూడా మన దగ్గరే కాకుండా గద్వాలు అండ్ వనపర్తి అక్కడ కూడా దొంగతనాలు చేశాడు. అన్ని కూడా టెంపుల్ అఫెన్సెస్ చేశాడు. అంటే ఇది చూజ్ చేసుకోవడానికి ఏంది అని మేము అడిగితే ఈజీగా చేయొచ్చు అనేసి, ఎందుకంటే మనకు చిన్న చిన్న గుళ్ళు ఊరు చివర అక్కడక్కడ ఉంటాయి, ఎవరు జనం సంచారం ఉండదు అనేసి అట్లాంటి గుళ్ళను ఎంచుకోవడం జరిగింది. సీసీకుంటలో 2, పెద్దమందడి ఒక 2, మానవపాడు 1, ఇటిక్యాల 1, పెబ్బేరు, కొత్తకోట, వనపర్తి టౌను, మద్నాపూరు ఇవన్నీ కూడా చేశాడు. అన్నీ కూడా టెంపుల్ అఫెన్సెస్. సో 24 జనవరి నుంచి చేస్తూ ఇంకా ఇప్పుడు మనకు దొరకడం జరిగింది. ఇతన్ని మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. ఇతని దగ్గర నుంచి మనం 2 బైక్స్, నగదు ఏవైతే మనకు ఆ వెండి సామాన్లు అవి అమ్ముకొని ఉన్నాడో ఆ నగదు కూడా దొరికింది. అదంతా కూడా సీజ్ చేసాం. చిన్న చిన్న ఈ మన గోల్డ్కి సంబంధించినవి, గోల్డ్ ముక్కెర, గోల్డ్ చైన్ చిన్న,
ఇది లాంగ్లో ఫోటో.
ఎక్కడ కూడా గోల్డ్ దొరకలేదా మేడం? Only silver.
అంటే మనకి జరిగి చాలా రోజులైంది కదా, 18, 19 రోజులు.
మేడం, అతను ఓన్లీ సిల్వర్నే టార్గెట్ చేశాడు.
అంటే గుళ్ళలో మనకి మేజర్గా సిల్వరే ఎక్కువ ఉంటుంది కదా, గోల్డ్ చిన్నవి ఉంటాయి, లేదంటే తీసి పెడతారు కదా లోపల.
ఎక్కువ సిల్వరే ఉంటుంది.